Welcome to C N T V.
పేరు వంతల రేణుకండి. మా ఆయన పేరు సత్యనారాయణ, నా కొడుకు పేరు వంతాల మనోజ్ తేజ్. కొయ్యూరు ఏపీఆర్ స్కూల్లో ఐదో తరగతిలో నేను జాయిన్ చేశాను బాబుకి. ఇప్పటికే ఐదు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుండి ఇప్పటి వరకు నా కొడుకుకి ఎటువంటి రీమార్కు లేదు. గత రెండు నెలల నుండి నీ కొడుకు సిగరెట్ తాగుతున్నాడు, కైని వేసుకుంటున్నాడు, గంజాయి తాగుతున్నాడు అనేసి పుకారు పెట్టారు సార్. పెట్టగానే నేను హుటాహుటిగా వచ్చి ప్రిన్సిపల్ని, వార్డెన్ని అడగడం జరిగింది సార్. జరిగితే వాళ్ళు కూడా ఇలాగే మీ అబ్బాయి తాగుతున్నాడు, తెస్తున్నాడు, స్కూల్ పిల్లలకి చెడగొడుతున్నాడు అనేసి చెప్పారు సార్. అడిగితే నా కొడుకు అంటున్నాడు, అమ్మా నేను చెయ్యని తప్పు కూడా నాకు చెప్తున్నారమ్మా అనేసి అంటున్నాడు. సెక్యూరిటీ గార్డు ఒకసారి కొట్టారు సార్. కొట్టడం వల్ల నా బిడ్డ బెదిరిపోయి తోటల వైపు పారిపోయాడు. లెటర్ రాసి అమ్మా అనేసి ఏడ్చుకుంటూ ఫోన్ చేసి చెప్పాడు. చెప్పగానే నేను వెంటనే అక్కడి నుండి నేను మా అల్లుడు బైక్ వేసుకొని వెళ్ళి బాబుని కనిపెట్టి తీసుకొచ్చాను. ఊర్లో తీసుకొచ్చి పది రోజుల నుంచి మళ్ళీ మంచి మాటలు చెప్పి పంపించాను. పంపించిన తర్వాత కూడా ప్రిన్సిపాలు, వార్డను, ఆ వాచ్మెను అలాగే పుకార్లు చేయడం వల్ల ఆ పిల్లడు బెదిరిపోయి ఈ నెల పదమూడో తారీఖు నుండి మా బాబు కనిపించటం లేదనేసి వాళ్ళు మాకు పద్నాలుగో తారీఖున మధ్యాహ్నము పదకొండున్నరకు ఫోన్ చేసి చెప్పడం, అమ్మ మీ అబ్బాయి రాత్రి నుండే కనిపించట్లేదు అనేసి అన్నారు. కానీ మా అబ్బాయి తప్పిపోయింది పన్నెండో తారీఖున. మేము అంతా ఎంక్వైరీ చేయగా పన్నెండో తారీఖునే మీ అబ్బాయి కనిపించలేదు, పన్నెండో తారీఖు నుండే మాస్టర్లు వచ్చి వెతుకుతున్నారు.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు వెంకటరమణ, కొయ్యూరు సిఐని. పాడేరు సంబంధించిన వంతల మనోజ్ అనే అబ్బాయి కొయ్యూరులో ఉన్నటువంటి ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో టెన్త్ క్లాస్ చదువుతున్నాడండి. అతను ఈ నెల పదమూడు తేదీన మిస్ అయినట్లుగా మాకు ఆ స్కూల్ తాలూకా ప్రిన్సిపాల్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంతటా మేము కేసు నమోదు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆ కుర్రోడిని విచారించడం, ఆ కుర్రోడి తాలూకా ఆచూకీ తెలియ కనుక్కోవడం కోసం మేము వివిధ వివిధ ప్రదేశాలకి మా పార్టీలన్నింటినీ పంపించి చెక్ చేయించామండి. ఆ కేసు దర్యాప్తు ఉండగా ఈ నిన్న సాయంత్రం ఏడు గంటలకి ఇదే స్కూల్కి దగ్గర సమాచారం వచ్చింది. అంతటా వెంటనే సీన్ విజిట్ చేసి ఆ బాడీని నర్సీపట్నం ఏరియా హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగిందండి. దాని పేరెంట్స్ చూపిస్తాం బాడీని, అలాగే విట్నెస్ I విట్నెస్ని కూడా ఎగ్జామిన్ చేసి ఆ బాడీ తాలూకా ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ చేసి బాడీని సంబంధించిన వాళ్ళకి అప్పచెప్తామండి. Thank you.